Hi, hello, welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే యూఎస్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇదేంటో సెలబ్రేషన్ అని అందరు చూస్తున్నారా? ఈరోజు మా శ్రీవారి బర్త్డే. ఇది మా పక్కన నైబర్స్ అనమాట. పాప లేదు, బర్త్డే మొత్తం వీళ్ళే సెలబ్రేట్ చేశారు. చక్కగా వాళ్ళ ఇంట్లో కాసేపు ఎంజాయ్ చేసాం ఒక హాఫ్. అమెరికాలో ఎంత మంచి ఫ్రెండ్స్ దొరకడం నిజంగా మా అదృష్టం. ఈ సార్ గారి పేరు దేవరాజన్ సార్, మేడం గారి పేరు సావిత్రి గారు. నెక్స్ట్ అమెరికన్ రెస్టారెంట్కి తీసుకెళ్లారు. రెస్టారెంట్ పేరు లాంగ్ హార్న్ ఇది. ఇంకా ఫుడ్ మొత్తం వాళ్ళే ఆర్డర్ ఇచ్చారు వెయిటర్కి పిలిచి. ఈ రెస్టారెంట్లో ఫుడ్తో పాటు కాక్టైల్ జ్యూస్ ఆర్డర్ ఇచ్చారు. సారు మీ వైఫ్ని హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే చెప్పండి మీరు అని చెప్తున్నారు. ఇక్కడ ఫుడ్ ఏదో రకరకాల ఆర్డర్ ఇచ్చారు. బాగానే ఎంజాయ్ చేసాం మేము కూడా. ఈ బర్త్డే టైంకి మా పాప లేదు మా దగ్గర, న్యూయార్క్లో ప్రాజెక్ట్ వర్క్ వెళ్ళింది. పాపం మా పాప అయ్యో డాడీ బర్త్డే లేననుకుంది, కానీ వీళ్ళు ఫ్రెండ్స్ మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అంతా మా పాపకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు. మా పిల్లలు ఈ వీడియో చూసి చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ రెస్టారెంట్లో రైస్ చాలా తక్కువ, మిగిలిందంతా ప్రోటీన్ ఫుడ్డే, కానీ చాలా బాగుంది. ఇలా బర్త్డే అని ఇక్కడ వెయిటర్కి చెప్పారు సారు. చెప్తే వాళ్ళు కూడా మనకి చిన్న కేక్ అవి తెచ్చి చిన్నగా సెలబ్రేట్ చేశారు. రెస్టారెంట్లో అందరం బాగా ఎంజాయ్ చేసాం. ఈ రెస్టారెంట్ కూడా చాలా పెద్దది. మా వారు రిటైర్మెంట్ అయిన తర్వాత అమెరికాలో జరుపుకున్న ఫస్ట్ బర్త్డే ఇది. నిజంగా ఇంత మెమరబుల్ బర్త్డే సెలబ్రేట్ చేసిన మా నైబర్స్, మా ఫ్రెండ్స్కి స్పెషల్ thanks. నా తరపున, మా పిల్లల తరపున మరొకసారి మా శ్రీవారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.